అట్లనే పాట కూడా మనం పాడేటప్పుడు భగవంతుడికి నాభి నుంచి రావాల. కృష్ణ ఎక్కడి నుంచి వస్తుంది? శ్రీరామ ఆ మందరం లోపల నుంచి రామా మందరం, రామే అది వేరే ఇది వేరే, సేమ్ అదే రామే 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 ఎక్కడున్నారే రామే అంట అంతే. రామా ఎక్కడున్నావురా రామా, ఇది ఇది గుర్ర అన్నారు, ఇక్కడ గుర్ర ఉంటుంది, రోగమంతా పోతుంది. స్వామీజీ యొక్క కీర్తనలో వైద్యం ఉంది అంటారు. ఇదే వైద్యం అంటే. ఇక్కడ వైబ్రేషన్ రావాలి. ఇక్కడ బొడ్డు ఉంది కదా, బొడ్డు దగ్గర గట్టిగా కట్టుకోకూడదు అక్కడ మనం, లేక పైన కట్టుకోవాలా లేక కింద కట్టుకోవాలా. ఆ బొడ్డు దగ్గర పాడేటప్పుడు కొంచెం లూజ్గా ఉండాలా, ఎయిర్ లోపల వెళ్ళి పైనుంచి రావాలి, ఎంత బాగుంటుందో. ఇక్కడ బిర్రుగా కట్టుకుంటే అయ్యా తూ మేక మేకలాగా. ఇది మన అంగాంగాల్లో ఉండినటువంటి యోగం. అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉండేటువంటి తిరగాల ఇట్లా సౌండ్, నాదం. ఆ నాదం ఇట్లా తిరిగినప్పుడే ఈ నరాలకంతా సప్లై అవుతుంది. ఈ మధ్యలో చాలామందికి వాకింగ్ వెళ్ళటానికి అయ్యలేరు. వాకింగ్ చేస్తే కొంచెం మంచిది, అందుకని ఇది ఈ పని చేస్తున్నాం ఇప్పుడు. ఇది చూడండి, పాత పద్ధతి అది, ఇప్పుడు లేదు. గట్టిగా కొట్టుకోవాలా, చెయ్యి నొప్పి వచ్చేంత వరకు వదలాల. ఎంతసేపు? పదహైదు నిమిషాలు రక్తస్రవం. పదహైదు నిమిషాలు మీరు కొట్టుకుంటే మీరు మూడు మైళ్ళు నడిచినట్టు, మూడు నుంచి ఆరు మైళ్ళు నడిచినట్టు అవుతుంది. ఈ చప్పట్లు కూడా అంతేనే, ఇది కూడా వ్యాయామమే. ఆ నొప్పి పుట్టేటట్టు కొట్టాల. వాళ్ళెవరో పాడేవాళ్లకు, పైన ఏదో నాటకం ఆడేవాళ్లకు, డ్యాన్స్ ఆడేవాళ్లకు వాళ్ళు ఆనందపడతారు, ఎంత చప్పట్లు వచ్చాయి మాకు అని. మాకు మేము కొట్టుకున్నాము చప్పట్లు, మంచి టైం. ఊరూరికే చప్పట్లు కొడితే శబ్దం అంటారు, ఊరికే ఉండరు కదా వాలంటీర్స్. ఒక అవకాశం మనకు. అప్పుడు మనం ఎంత ఊరికే కోతిలాగా ఇంతే ఏంటది చెప్పట్లా? చాలామంది ఇక్కడ కొడతారు, శబ్దం సౌండ్ వస్తుంది, ఎవరైనా చూస్తారని. ఏంటి కొట్టడం? ఈగ కూడా పోదు, దోమ కూడా పోదు, గట్టిగా కొట్టాల. ఈ మృదంగం వాయించే వాళ్ళకి చెయ్యి ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ మృదంగం వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఒక పర్సెంట్ ఎక్కడో కొంత ఎక్కడో తేడా వస్తుంది. ఫ్లూట్ వాయించే వాళ్ళకి కూడా అంతేనే, మామూలుగా హార్ట్ అటాక్ రాదు వాళ్ళకి, ఊపిరి బిగబట్టి పో. అందుకని ఫ్లూట్ వాద్యం అద్భుతమైనటువంటిది ఆరోగ్యానికి. వంద సంవత్సరాలు బతుకుతారు వాళ్ళు. మృదంగము, ఫ్లూటు అద్భుతమైనటువంటి వాద్యాలు. మనం కీర్తన చేసేటప్పుడు ఇది వాద్యం మనకు, ఇది వాద్యం మనకు. తగు తాళం కరెక్ట్గా తాళం వేసుకొని వెళ్తూ ఉండాలి, వేరే అక్కర్లేదు, ఇదే చాలు. వంద సహస్ర జనం వెయ్యి మంది తాళం వేసుకొని పాడుతుంటే ఎంత బాగుంటుంది. ఒకే రకంగా, ఊరికి ఒక రేట్లా ఒక రేట్లా కాకుండా నానా రకాలు ఉన్నాయి తాళాలు వేసేది. ఇట్లా ఒక రకం ఉంది, ఇట్లా ఒక రకం ఉంది, ఇట్లా ఒక రకం ఉంది, ఇట్లా ఒక రకం ఉంది. మీరే చూసుకోండి సౌండ్ ఏది ఎక్కువ వస్తుందో దానికి వేయాలి మనం, మీకే తెలుస్తుంది. సో సద్భక్తులైన వాళ్ళందరూ కూడా మనం భజన యోగం అంటే మనకు కావలసినటువంటి మెడిసిన్ అది. మనకు ఇంట్లో ఉన్నా చాలా పుస్తకం మనకు. భజన ఎక్కడ జరుగుతుంటే అక్కడ వెళ్ళి వినాలి మనం. మనం కూడా పార్టిసిపేట్ చేయాలి లోపల, మనం కూడా పాడవాల. పాడితే రోగం పోతుంది, గుడ్డె జబ్బులు రావు గట్టిగా పాడితే, కంటి జబ్బు రాదు గట్టిగా పాడితే, శ్వాస నాళంలో శుద్ధమవుతుంది. ఊపిరి తీసుకుంటాం కదా మనం. సంకీర్తన అంటే పిల్లాట కాదు, ఏదో పెదాల దగ్గర పాడి ఎట్లా అట్లా అని శబాష్గిరి తీసుకొని వచ్చేది కాదు అది. మనకు ఆరోగ్యం. ఏమండి నువ్వు పాడితే వినలేమండి, చెవులు మూసుకొని పో అంతే, నేను పాడతాను ఇంతే అనాల. మా దగ్గర చంద్రశేఖరయ్య అని ఉండేవారు. ఆయనకి ఎక్కువ తక్కువ ఎనభై ఎనభై ఐదు ఎనభై ఆరు అట్లా ఉండేది. మీకు తెలుసు, అరవై ఏండ్లు అయిన తర్వాత నిద్ర పట్టదు సరిగా. దాని నుంచి ఏం ప్రాబ్లం లేదు, నిద్ర పట్టదని యోచన చేయకండి.
ఇన్ని రోజులు చేశారు కదప్ప చాలు. అట్లా కళ్ళు మూసుకొని పడుకోండి అంతే. నిద్ర పట్టకపోయినా పర్వాలేదు. యోచన యోచన చేయకుండా ఉండటానికే మీరు ట్రైనింగ్ తీసుకోవాలి, కానీ నిద్ర పట్టలేదు అనటానికి వద్దు. యోచన చేయకూడదు పడుకొని. హాయిగా యోచన చేస్తూ ఉంటారు, నిద్ర రాదు. ఎక్కువ అయిపోతూ ఉంటుంది అది, మళ్ళీ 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 లేపేస్తుంది. అందుకని అకస్మాత్ అట్లా వచ్చిందంటే ఓంకార శబ్దాన్ని చేస్తూ పడుకోండి. లేదు మీ ఊపిరి శబ్దం ఉంది కదా, సోహం అని ఒక స్వరం పెట్టుకోండి. సో హం. అప్పుడు ఏం చేస్తారు, ఒక చిన్న పత్తి పెట్టుకోండి, అప్పుడు ఎక్కువ మీకు వినపడుతుంది. అది వినిపిస్తూ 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 హాయిగా నిద్ర వచ్చేస్తుంది. దానికోసం మాత్రలు, పాడు, పీడ, కలక, పలక ఏమీ వద్దు, తీసుకోకండి, వదిలేండి, రాకపోతే పర్వాలేదు. అరవై ఏండ్లు అయిన తర్వాత అరగంట చాలు నిద్ర అన్నారు. అరగంట చాలు, రోగం ఏమి రాదు. కానీ రోగం ఎప్పుడు వస్తుందంటే ఆ ఐదు గంటలు నువ్వు పడుకోవాలి అంతే. అది మాత్రం నిద్ర రాలేదని పుస్తకం తీసుకోవటం, నిద్ర రాలేదని టీవీ వేసుకోవటం, నిద్ర రాలేదని ఫోన్లో యూట్యూబ్ చూడటం చేయకూడదు. కంటి మీద వెలుతురు పడకూడదు. ఐదు గంటలు నీది కాదు, కంటికి మూత ఉండాలా. ఐదు నుంచి ఏడు అని చెప్తారు, పోన్లే ఐదు అని చెప్పాను, పోన్లే. కంటికి మూత అంతే, పైన ఏమీ పెట్టుకోకూడదు కూడా. ఒకపారి కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచేటట్టు అవుతుంది, ఎందుకంటే యోచన ఎక్కువ నీకు. అందుకని ఆ నాలుగు గంటలు బండలాగా పడుకోవాలంతే. అటు తిరుగు ఇటు తిరుగు, ఇటు తిరుగు అటు తిరుగు, అటు ఇటు తిరుగు, ఏమన్నా చెయ్యి, లేయద్దు. దుఃఖపడకూడదు. నాకు రాలేదని మందుల దగ్గర పరిగెత్తకూడదు. ఎవరు మందులు ఇవ్వలేరు, అంత వాళ్ళు డబ్బులు చేసుకుంటాం, మేము చేసుకుంటాం, నేను కూడా మందు ఇస్తాను, ఒకటి డబ్బు చేసుకుంటాను నేను, ఇవ్వండి ఇవ్వండి రాదు. దానికి లేదు నిద్రకి. నిద్ర మందు ఒకటే, మత్తు మందు ఇస్తారు, అది అలవాటు అయిపోయి అది కూడా ఇంకా కాదు, ఫినిష్. ఇంక వేరే దానికి ఇంకా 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 పవర్ఫుల్. అందుకని పోనేకూడదు మనం. బాగా నీళ్లు తాగండి, చెమట వాసన పోతుంది. బాగా నీళ్లు తాగాల. కర్ణాటకలో అయితే కొబ్బరి నీళ్లు తాగమని చెప్తూ ఉంటా. ఇక్కడ కొబ్బరి నీళ్ళు ఎక్కువ కనపడవు కదా మనకు, లేవు కదా, ఉంటాయి అయినా లేవు. ఎక్కువ నీళ్లు తాగండి.
ఎక్కువ నీళ్లు తాగితే నోటి వాసన, చెమట వాసన పోతుంది. నీళ్లే తాగరు మీరు. దాంతో ఏమవుతుంది మీకు? ఎక్కిలింతలు వచ్చి నానా అవస్థపడి కిడ్నీ పాడైపోతుంది. దానికి ఎప్పుడు పని పెట్టాలా, నీళ్లు తాగుతూ ఉండాలా. ఏంటి ఒక్కటి తాపత్రయం ఏంటంటే మనం ఎక్కడో చూసుకోవాలి, పోయాలి కదా, బయట పోవాలి కదా. అయితే దానికే ముందుగా చూసుకుంటే అయిపోతుంది. దానికే ఫస్ట్ క్లాస్గా నీళ్లు తాగితే, ఎందుకు దీనికి నిద్రకు లింక్ ఉంది. సో ఇవన్నీ చిన్న చిన్నవి ఇవి మీరు మీరు పాటించక తప్పదు. ప్రతి దానికి డాక్టర్ దగ్గర పరిగెత్తకూడదు. పాపం వాళ్ళు ఇస్తారు, లేదని కాదు, వాళ్ళు ఉండేదే దానికి కదా. కానీ మన పరిస్థితి ఏమిటి స్వయం మనమే కనిపెట్టుకోవాలి, మనకి ఏమిటి తాపత్రయమైంది అని. మేనేజ్ చేసుకోవచ్చు. శరీరంలో ఏ పార్ట్ ఒకటి పోయినా ఇంకొక పార్ట్తో మేనేజ్ చేసుకోవచ్చు. భగవంతుడు ఇచ్చాడు ఆ శక్తి మనకు. దిగజారిపోవాల్సిన పని లేదు. అమ్మ పోయింది నాకు ఈ కాలు అనుకోకూడదు. పోతే ఇంకొక కాలు అట్లా పెట్టుకోవటం, ఇంకోటి అంతే కదా, అలిగించుకుని దుఃఖపడకూడదు. కానీ దుఃఖమే ఒక్కో పరి ఆధ్యాత్మికమైనటువంటి దుఃఖం ఉండాలి.